ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో మరోసారి కరోనా వైరస్ వ్యాప్తి కొనసాగుతోంది. ఈ క్రమంలోనే భారత్లో కూడా రోజువారీ కేసుల సంఖ్య పెరుగుతుండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా దేశంలో covid మహమ్మారి కారణంగా మరో ఐదుగురు బలి కావడం సంచలనంగా మారింది. మరోవైపు ఒక్కరోజే మూడు వందల ముప్పై ఐదు కేసులు నమోదు కావడం, యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వేలకు చేరటం దేశంలో మరోసారి covid మహమ్మారి పడగ విప్పుతోందని చెప్పడానికి నిదర్శనంగా మారింది. దీనికి తోడు చైనాలో కేసుల పెరుగుదలకు కారణమైన J N one sub variant case కేరళలో వెలుగు చూడటం తీవ్ర కలకలం రేపుతోంది. ఆదివారం ఒక్కరోజే కొత్తగా మూడు వందల ముప్పై ఐదు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. covid కాటుకు మరో ఐదుగురు దుర్మరణం పాలయ్యారు. అయితే చనిపోయిన వారిలో నలుగురు కేరళకు చెందిన వారే ఉండటం గమనార్హం. మరొకరు ఉత్తరప్రదేశ్ వాసి ఉన్నారు. ప్రస్తుతం దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య పదిహేడు వందల ఒకటికి చేరింది. దీంతో దేశంలో కరోనా కేసుల కట్టడి చేయడానికి మళ్లీ లాక్డౌన్ పెడతారా అనే భయం ఇప్పుడు ప్రజలను వెంటాడుతోంది. ఇక అమెరికాలో పుట్టిన జేఎన్ వన్ అనే కొత్త కరోనా వేరియంట్ మన దేశంలో కూడా వెలుగు చూడటం తీవ్ర కలకలం రేపుతోంది. కేరళకు చెందిన డెబ్బై మూడేళ్ల మహిళకు కరోనా సోకగా ఆ నమూనాలను ల్యాబ్కు పంపించి పరీక్షించారు. ఆ మహిళకు జేఎన్ వన్ వేరియంట్ సోకిందని గుర్తించారు. అయితే ఆమె చికిత్స పొందుతూనే మరణించారు. దీంతో జేఎన్ వన్ వేరియంట్ కారణంగా దేశంలో తొలి మరణం సంభవించింది. మరోవైపు ఇప్పటి వరకు దేశంలో నాలుగు కోట్ల యాభై లక్షల కరోనా కేసులు నమోదయ్యాయి. వీరిలో నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల మంది కోలుకున్నారని, ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల పదహారు మంది మరణించారని కేంద్ర ఆరోగ్య శాఖ లెక్కలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా కరోనా రికవరీ రేటు తొంభై ఎనిమిది శాతం ఉండగా మరణాల రేటు ఒక శాతం ఉందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు దేశంలో రెండు వందల ఇరవై కోట్ల కరోనా వ్యాక్సిన్ డోసులు పంపిణీ చేసినట్లు కేంద్రం ప్రకటించింది. దేశంలో మరోసారి కరోనా కేసులు పెరుగుతుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.